vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మిథున రాశి. ఈ రాశివారు చక్కగా అనుకున్న కార్యాలతో సాధించాలనే పట్టుదలతో ముందుకు సాగుతారు. ఈరోజు వారు బయలుదేరే సమయంలో నేతి దీపం అనేది వెలిగించి దేవుడి ముందు నమస్కారం చేసుకుని వెళ్ళడం వల్ల వారికి ఆకస్మిక ధనలాభం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కనుక వీరు ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం వల్ల సాయంకాలం లోపు శుభ ఫలితాలు పొంది తమ తమ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.